గుంటూరు హిందూ కాలేజీ సెంటర్లో గల స్వాతంత్ర సమరయోధులు, భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ 38వ వర్ధంతి సందర్భంగా చారువాక యువజన సంఘం అధ్యక్షులు చిన్నం డేవిడ్ విలియమ్స్ పాల్గొని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిన్నం డేవిడ్ విలియమ్స్ మీడియాతో మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుడు, దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రామ్ భారతదేశానికి చేసిన సేవలు మరవలేనివని తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే మరొక వైపు సామాజిక సమానత్వం కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేశారని కీర్తించారు.
బాగున్నావా? నా పేరు చందన్ డేవిడ్ విలియమ్స్, చారువాక యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు మరి డాక్టర్ జగజ్జీవన్ రావు గారిది వర్ధంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, మరి ఆయన రాజ్యాంగాన్ని రాసి చట్టాలను చేస్తే, మరి అలాగే జగజ్జీవన్ రావు గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి కార్మిక శాఖ మినిస్టర్ గారు, ఉప ప్రధాని గాను ఉండి ఎన్నో శాఖలు చేసి రైల్వే డిపార్ట్మెంట్ లో మరి ఎన్నో ఖలాసీ పోస్టులు మరి ఫిలప్ చేసి మాలా మాదిగా ఎరుకల యానాది ప్రతి ఒక్క బిడ్డలకి మరి వాళ్ళ జీవితాన్ని మరి న్యాయంగాను మరి నీతిగాను మరి వాళ్ళ ఉద్యోగాలు చేసుకునే లాగన మరి ఆయన కృషి చేశారు. బాబు జగజ్జీవన్ రావు గారి గురించి మరి ఎంతో గురించి మాట్లాడాలి. ఆయన సర్వీస్ చేసి జాతికి ఎంతో ఉపయోగపడ్డాడు, ఉప ప్రధానిగా చేశాడు. మరి ఈ రోజున మరి దళిత నాయకులందరూ కూడా మరి ఆయన ఆదర్శంగా తీసుకొని భవిష్యత్ తరాల్లో మరి రాజకీయ శక్తిగా రాజకీయ అధికారంలో మనం పయనించాలని తెలియజేస్తా ఉన్నాం.